హర హర మహాదేవ శంభో శంకర. దక్షిణ కాశీ ద్రాక్షారామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో యాత్రికులకు ఉచిత అల్పాహారం ప్రిపేరింగ్ అండి. ఇంటి దగ్గర స్వచ్ఛంగా చేసి అరిగెల దొరబాబు గారి ఆధ్వర్యంలో మా అక్క ఇంటి దగ్గర ఉన్న మాతల స్వచ్ఛంద సేవలతో యాత్రికులకు ఉచిత అల్పాహారం. మనం ఏదైతే తింటామో భక్తులు కూడా అదే పెట్టాలని మంచి కాన్సెప్ట్తో ప్రతి వారం ఇడ్లీ గారి చేస్తున్న మా బావగారండి. బొంబాయి చట్నీ, గుల్ల శనగపప్పు చట్నీ, మరి స్టాఫ్ గారికి పార్సల్స్ రెడీ అయిందండి మొత్తం. పెద్దోడు మా బావాలు చిన్నోడు. సుఖీ భవ.
దారి ఇవ్వండి, వచ్చి దారి ఇవ్వండి.